శ్రీశైలం ప్రాజెక్టు గేట్లు విడుదల చేయడంతో పర్యాటకులు ఆహ్లాదకర వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. పాల నురగలతో క్రస్ట్ గేట్ల నుంచి జాలువారుతున్న కృష్ణమ్మ అందాలను పర్యాటకులు మనసారా ఆస్వాదిస్తున్నారు. ప్రాజెక్టు వద్ద సందడి చేస్తున్న పర్యాటకుల మనోగతంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
శ్రీశైలం ప్రాజెక్టుకు భారీగా వరద నీరు చేరుకోవడంతో ప్రాజెక్టు అధికారులు మూడు గేట్లను లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ సుందర దృశ్యాలను తిలకించేందుకు ఇతర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో తరలి వచ్చారు. ఒక్కసారి తమ కెమెరాల్లో బంధించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకసారి మనం చూడొచ్చు, ఏదైతే శ్రీశైలం అంటే ముఖ్యంగా అష్టాదశ శక్తిపీఠం, ద్వాదశ జ్యోతిర్లింగం కలగలిసినటువంటి ఈ పుణ్యక్షేత్రాన్ని సందర్శించేందుకు పెద్ద ఎత్తున ఇతర ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా భారీ సంఖ్యలో తరలి వచ్చి భ్రమరాంబ సమేత మల్లికార్జునుని దర్శించుకుంటారు. అలా నురగల కక్కుతూ కృష్ణమ్మ ముందుకు పరుగులెడుతున్నటువంటి తీరు ప్రతి ఒక్కరిని కూడా మంత్రముగ్ధుల్ని చేస్తుంది. ఒకసారి మనం ఇక్కడ చూడొచ్చు, పూర్తిగా ప్రాజెక్టుకు వచ్చినటువంటి నీటిని కిందికి విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ సుందర దృశ్యాల్ని తిలకించేందుకు కూడా యాత్రికులు చాలా ఇష్టత చూపుతున్నటువంటి పరిస్థితి ఉంది. కొందరు యాత్రికులు కూడా ఉన్నారు, భక్తులు, వారిని కూడా కదిలించే ప్రయత్నం ఒకసారి చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము కర్ణాటక నుంచి, బెంగళూరు నుంచి.
ఓకే, ఎలా అనిపిస్తోంది ఇక్కడ చూస్తుంటే?
మాకు చాలా చాలా ఖుషిగా ఉంది. చాలా దినాలు మేము ఈ- చాలా గిదాలు రెండు మూడు గిదాలు వచ్చినాం, కానీ మాకు ఇలాంటి దృశ్యం ద- దొరికింది, చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
శ్రీశైలం అంతా చూసుకోపోదామని వచ్చినాము. మాకు ఇది చూసి ఆ, ఆనందంగా ఉంది.
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. థర్డ్ టైం అండి మేము గేట్స్ ఓపెన్ చేయడం తర్వాత చూడడం. చాలా బాగుందండి చూడడానికి, చాలా హ్యాపీగా కూడా ఉంది. చాలా వాటర్ అలా ఫ్లో అవుతుంటే చూడడానికి చాలా బాగుంది.
అంటే మీరు ఎక్స్పెక్ట్ చేశారా ఈ గేట్లు లిఫ్ట్ చేస్తారు, వాటర్ వస్తుంది?
అక్కడ పైన చెప్పారండి ఓపెన్ చేస్తారని, బట్ పైన కొంచెం బ్లాక్ అయ్యి టైం టేకెన్ అయ్యిందండి రావడానికి.
సో పిల్లలకి ఏం చెప్తుంటారండి మీరు ఈ వాటర్ కి సంబంధించి కానీ ప్రాజెక్ట్ సంబంధించి కానీ ఏమన్నా?
అంటే మేము అప్పుడు చదువుకునే టైంలోని శ్రీశైలం ప్రాజెక్టు, నాగార్జున సాగర్ ప్రాజెక్టు, భాక్రానంగల్ ప్రాజెక్టు అన్నీ చెప్పాము. వాళ్ళకి కూడా చెప్తున్నాం మేము చదువుకునే డేస్లో ఈ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, బట్ వీళ్ళకి ఇప్పుడు లైవ్గా చూపిస్తున్నాం ఇవి ప్రాజెక్ట్స్, శ్రీశైలం ప్రాజెక్ట్ ఇక్కడ మనం పవర్ సప్లై చేస్తారు అనేసి వాళ్ళకి చెప్పగలుగుతున్నాం. అది హ్యాపీగా ఉంది.
आप कहाँ से आया?
सिकंदराबाद से।
कैसा है?
डैम बहुत अच्छा है। हम लोग स्पेशली ये देखने के लिए आए थे, लेकिन किसी ने कहा कि एक तारीख को डैम खोलेंगे, लेकिन आज ये बहुत अच्छा लग रहा है हम लोगों का। इसकी वजह से ट्रैफिक भी बहुत ज़्यादा बहुत ज़्यादा जाम।
बहुत ज़्यादा है।
हाँ, बहुत अच्छा है, अमेजिंग नज़ारा है, बहुत अच्छा है।
క- కర్నూలు నుంచి వచ్చాం. పాల పాల స్వర్గంలో దూకినట్టుంది. గేట్లు నిన్న రేపు ఓపెన్ చేస్తామని చెప్పారు, కానీ ఈరోజు చేయడం మా ఆనందం, మా అదృష్టం. కనువిందు చేస్తుంది ఈ ప్రదేశం, మనం చూడలేకపోతున్నాం అసలు. స్వర్గమా లేకపోతే భూలోకమా అన్నట్టు ఉంది.
సో ఎలా గతంలో ఎప్పుడన్నా వచ్చారా ఇది చూడడానికి?
ఇంతకు ముందు కూడా వచ్చినాం, కానీ ఇంకా ఇంతకు ముందు కన్నా ఇప్పుడు చాలా చాలా బాగా అనిపిస్తుంది.
హైదరాబాద్ నుంచి వచ్చామండి.
ఎలా అనిపిస్తుంది?
ఆ, బాగుందండి. మాకు ఈరోజు వదులుతాని తెలియదు. నిన్న శ్రీశైలం వచ్చాము. ఈరోజు అనుకోకుండా ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్ వదిలారు. బాగుంది, ఫస్ట్ టైం చూస్తున్నాము, బాగుంది.
ఇన్- ఇంతవరకు ఎప్పుడు కూడా రాలేదా? అంటే
అంటే వాటర్ వదిలినప్పుడు రాలేము, శ్రీశైలం వచ్చాము కానీ.
అంటే కేవలం దర్శనానికి వచ్చారు, అనుకోకుండా అవకాశం దొరికింది.
కాకుండా.
ఎలా అనిపిస్తుంది?
బాగుందండి.
సో మొత్తానికి మాత్రం అందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితిని ఒకసారి మనం అక్కడ చూడొచ్చు. ఎందుకంటే ఎవరైతే శ్రీశైలం దర్శనానికి వచ్చినారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి తిరిగి వెళ్తున్నటువంటి తరుణంలో పాల నురగలు కక్కుతూ కిందకు జాలు వారుతున్నటువంటి కృష్ణమ్మ పరవళ్లను, కృష్ణమ్మ అందాలను కూడా తమ కెమెరాల్లో బంధించుకునేందుకు కూడా చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని కూడా ఒకసారి మనం గమనించవచ్చు. చాలా ఆనందంగా ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో పెద్ద ఎత్తున తరలి వస్తున్నటువంటి వరదను అధికారులు అంచనా వేస్తూ ఎప్పటికప్పటికి కూడా దిగువకు విడుదల చేస్తున్నారు. పూర్తి స్థాయిలో ఇంకా వరద ఎక్కువైతే మరిన్ని గేట్లు కూడా లిఫ్ట్ చేసి దిగువకు విడుదల చేసేటటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. మరోవైపు ఇటు శ్రీశైల దర్శనం, మల్లికార్జున స్వామి దర్శనంతో పాటు అలాగే ఆహ్లాదకరమైనటువంటి డ్యామ్ సందర్శన కూడా యాత్రికులకు ఒక మర్చిపోలేని అనుభూతి మిగులుస్తుందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, శ్రీశైలం ప్రాజెక్ట్, నంద్యాల జిల్లా.